అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యనేత మాజీ మంత్రి జోగి రమేష్ గారికి సంబంధించి ఈ నకిలీ మద్యం స్కామ్లో పోలీసులు అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఆయన ఇంటికి ప్రస్తుతానికి పోలీసులు వెళ్ళారు. ఈరోజు ఉదయం తెల్లవారుజామున 5 గంటలకే ఎక్సైజ్ పోలీసులు అండ్ సివిల్ పోలీసులు కొంతమంది ఆయన ఇంటికి వెళ్ళారు. ఎందుకంటే ఈ నకిలీ మద్యం తయారీ మొత్తం రాకెట్లో ఇప్పటి వరకు అరెస్ట్ అయిన నిందితులు అంటే A1గా ఉన్న జనార్దన్ రావు కావచ్చు, A2గా ఉన్న జగన్మోహన్ రావు కావచ్చు, అండ్ ఇంకొంతమంది నిందితులు ఇచ్చిన వాంగ్మూలం అంతా కూడా జోగి రమేష్ గారే దీనిలో సూత్రధారి, ఆయన చెప్తేనే మేము చేశాము, సో ఆయనే మా వెనక ఉన్నారు అని చెప్పారు. దానికి సంబంధించి అసలు ప్రూఫ్స్, ఆధారాలు ఏ మేరకు ఉన్నాయి అనేది పోలీసులు ఇన్నాళ్ళు నిర్ధారించుకొని ఆధారాలు ఉన్నాయి, జోగి రమేష్ పాత్ర ఉంది, అతన్ని అరెస్ట్ చేయొచ్చు, లీగల్గా నిరూపించవచ్చు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈరోజు జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళారు. అసలు పోలీసుల దగ్గర ఉన్న ఆధారాలు ఏంటంటే, ఫస్ట్ ఆధారం అద్దెపల్లి జనార్దన్ రావు అండ్ జగన్మోహన్ రావు వీళ్ళందరూ చెప్పారు, జోగి రమేష్ గారు మాకు 3 కోట్లు ఇస్తామన్నారు, మేము యాక్చువల్లీ ఆర్థికంగా నష్టాల్లో ఉన్నాము, గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు 2023 నుంచి 2024 మే వరకు మేము నకిలీ మద్యం తయారు చేశాము, వైసీపీ గవర్నమెంట్ పడిపోయాక కూటమి గవర్నమెంట్ వచ్చాక మేము మళ్ళీ చేయలేదు, కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా మా ఆర్థిక ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మాకు 3 కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తామని చెప్పి జోగి రమేష్ గారు చెప్తేనే మేము ఈ నకిలీ మద్యం మళ్ళీ తయారు చేశాము, సో ఆయనే మా వెనక ఉండి నడిపించారు అని చెప్పి అద్దెపల్లి జనార్దన్ రావు గారు చెప్పారు. సో ఆయన చెప్పిన వాంగ్మూలానికి సంబంధించి జోగి రమేష్ గారికి అద్దెపల్లి జనార్దన్ రావు గారికి జరిగిన కన్వర్జేషన్, అలాగే వాళ్ళిద్దరూ కలవడం, ఆఫ్రికా అంటే జనార్దన్ రావు గారు ఆఫ్రికాకు వెళ్ళడానికి ముందు జోగి రమేష్ గారి ఇంటికి వెళ్ళిన సీసీటీవీ ఫుటేజ్లు అండ్ వీళ్ళ మధ్య జరిగిన బ్యాంకు లావాదేవీలు అంటే బ్యాంక్ స్టేట్మెంట్లు అండ్ వీళ్ళ మధ్య సంభాషణలు, మధ్య కూర్చున్న వ్యక్తులు, సాక్షులు, ఆధారాలు ఇవన్నీ కూడా పోలీసులు సేకరించడానికి ఈ 10 రోజుల సమయం పట్టింది. సో జోగి రమేష్ గారికి సంబంధించిన ఆధారాలు ఉండవు, ఓన్లీ వాంగ్మూలం ఆధారంగా మాత్రమే జోగి రమేష్ని అరెస్ట్ చెయ్యరు, చెయ్యకూడదు అని అందరూ భావించారు. జోగి రమేష్ గారు కూడా అదే భావించారు, ఏముంది నా వరకు రారులే, వాళ్ళకి ఆధారాలు దొరకవులే అనుకున్నారు. కానీ ఆధారాలు పట్టేసుకున్నారు. రమేష్ గారి అరెస్ట్కి కావాల్సిన ప్రాథమిక ఆధారాలు అయితే పోలీసుల దగ్గర ఉన్నాయి. అవి లీగల్గా వీళ్ళు ఎంతవరకు నిరూపిస్తారనేది చూడాలి. ఒకవేళ లీగల్గా నిరూపించగలిగితే జోగి రమేష్ గారికి రిమాండ్ పడుతుంది, కొన్నాళ్ళ పాటు ఆయన రిమాండ్ ఖైదీగా ఉంటారు. పూర్తి స్థాయిలో ఆయన తప్పుని, ఆయన అవినీతిని నిరూపించడానికి ఇంకా దర్యాప్తు లోతుగా వెళ్ళాలి. ఎందుకంటే జోగి రమేష్ను కూడా అరెస్ట్ చేసిన తర్వాత ఆయన్ను కస్టడీలోకి తీసుకొని ఆయనకు క్రాస్ క్వశ్చన్స్ వేస్తే ఆయన ఇచ్చే సమాధానం ఆధారంగా కూడా కొన్ని ఉంటాయి. సాధారణంగా ఇటువంటి వ్యక్తులు ఎవరు సమాధానం చెప్పరు, లొంగరు, నాకు తెలియదు, నాకు గుర్తులేదు, మీరు రాజకీయ కక్ష సాధింపు చేస్తున్నారని అంటారు. అవసరమైతే కులం కార్డు కూడా వాడతారనమాట.
సో ఓవరాల్గా నకిలీ మద్యం స్కామ్ ఇక్కడ వరకు వచ్చింది, ఇలా మలుపు తీసుకుంది. ఇప్పటి వరకు ఈ స్కామ్లో 30 మంది నిందితులుగా ఉన్నారు. అక్కడ తంబలపల్లిలో జరిగిన ఘటనలో కొంతమంది అండ్ విజయవాడ ఇబ్రహీంపట్నంలో ఉన్న రాకెట్కి సంబంధించి 17 మంది మీద కేసులు నమోదైతే 10 మందికి పైగా అరెస్ట్ చేశారు. సో ఈ 10 మందిలో చాలామంది జోగి రమేష్ గారి పేరే చెప్తున్నారు. ఎందుకంటే ఇబ్రహీంపట్నం అనేది జోగి రమేష్ గారి అడ్డా, ఆయన సొంత నియోజకవర్గం అది. ఏదో 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్ళమంటే వెళ్ళారు, పెడన వెళ్ళమంటే వెళ్ళి పోటీ చేశారు. కానీ యాక్చువల్లీ జోగి రమేష్ గారి రాజకీయం అంతా ప్రారంభమైంది ఇక్కడే, ఇబ్రహీంపట్నం అండ్ మైలవరం నియోజకవర్గం. సో ఈ వ్యవహారం మీద ఇంకా పెద్ద తలకాయలు ఏమైనా ఉండే అవకాశం ఉందా? ఓన్లీ జోగి రమేష్ గారే ఇంత పెద్ద వ్యవహారం నడిపిస్తారా, లేదా ఆయన వెనక ఇంకేమైనా పెద్దలు ఉన్నారా? నకిలీ మద్యాన్ని వైసీపీ హయాంలో ఎంకరేజ్ చేసిన వాళ్ళు ఉన్నారా? సో వాళ్ళ వరకు ఏమైనా పోలీసులు వెళ్ళే అవకాశం ఉందా అనేది కీలకం అన్నమాట. ఎందుకంటే రాజకీయంగా ప్రభుత్వ అండ, పెద్దల అండ లేకుండా ఇంత పెద్ద నెట్వర్క్ని నడిపించలేరు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా నిఘా వేసి చాలా గట్టిగా అబ్జర్వ్ చేసి పట్టుకున్నారు. పట్టుకొని మొత్తం ఆ నకిలీ మద్యం రాకెట్ని ఛేదించారు. ఈ ఛేదించే క్రమంలో జోగి రమేష్ పేరు బయటకు వచ్చింది. సో జోగి రమేష్ వెనక ఎవరున్నారనేది ఆ పేర్లు కూడా బయటకు వస్తాయి. ఇప్పుడు ఆయన్ను అరెస్ట్ చేసి ఆయన వాంగ్మూలం తీసుకుంటే ఆయన ఇచ్చే సమాచారం ఆధారంగా ఇంకా పెద్ద తలకాయలు ఉంటే బయటకు వస్తారు, లేదంటే జోగి రమేష్ గారే దీనిలో పెద్ద తలకాయ అవుతారనమాట. సో ఇప్పటి వరకు ఉన్న సమాచారం అయితే ఇది. ఇంకా అరెస్ట్ అయితే జరగలేదు, అరెస్ట్ చేసే అవకాశం అయితే మాత్రం ఉంది. పోలీసులు ఇంటికి వెళ్ళారు, జోగి రమేష్ గారు అయితే బయటకు రాలేదు. మేబీ కాసేపట్లో ఈ వీడియో రిలీజ్ అయ్యే సమయానికి బయటకు రావచ్చు, అరెస్ట్ చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. Thank you very much. అంటే నేను ఏదైనా జరగచ్చు, అరెస్ట్ చేయొచ్చు అని చెప్తున్నావు కదా, నీకు క్లారిటీ లేదా అని మీరు అనొచ్చు. ఎందుకంటే ఇప్పుడు నేను ఈ వీడియో రికార్డ్ చేస్తున్న సమయం 8:20. ఇప్పటికైతే అక్కడ పోలీసులు బయట ఉన్నారు, జోగి రమేష్ గారు బయటికి రాలేదు. అరెస్టు చేయడానికే పోలీసులు వెళ్ళారు. అక్కడ 99% అరెస్ట్ చేసేస్తారు ఈరోజే. లేని పక్షంలో ఒకవేళ వాళ్ళు ఏమైనా ఇంటర్మ్ చర్చ జరిగినా లేదా ఓన్లీ సోదాలు చేసి బయటకు వచ్చేసినా కొన్ని గంటల వ్యవధిలో అరెస్ట్ అయితే జరుగుద్ది రేపైనా సరే. Thank you.